V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఈరోజు నరసన్న మీద ఏదో ఇంత అమౌంట్ ఇచ్చి ఆయన చైర్మన్ పదవులు అమ్ముకోవడం చెప్పని కొంతమంది వ్యక్తులు ఆయన మీద అభండాలు వేయడం జరుగుతుంది. కానీ వాస్తవానికి పది పన్నెండు సంవత్సరాల నుంచి ఈ పార్టీని నమ్ముకొని ఈ పార్టీలోనే పనిచేసుకుంటా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ నాకు తెలుసు సీనన్న పరిస్థితి. కొండపాక మండలంలో ఒక్కొక్క పెద్ద పెద్ద లీడర్లు వచ్చి సీను నువ్వు మారు అని చెప్పంటే కూడా ఆయన ఒక్కనాడు మారని వ్యక్తి. అలాగే సొసైటీ ఎలక్షన్ మన పిఎస్సీ ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా ఒక ఐదారు సభ్యులను దాచిపెట్టుకొని ఆయన గెలిపించుకొని ఆయన దగ్గర పెట్టుకున్నాడు క్యాండిడేట్లను. అంత గట్టిగా ఉన్న వ్యక్తి కాకుండా ఇలా చైర్మన్ పదవి ఆయన డబ్బులు ఇచ్చుకునే ఒక పరిస్థితులు ఉంటాడా? ఒక కష్టపడ్డ వ్యక్తి ఒక డబ్బులు ఇవ్వాలన్న ఏముంది నరసన్నకు? వాళ్ళు పార్టీలు మారి జంప్ అయ్యి వాళ్ళు ఏదో మన ఫ్లైట్లో వచ్చి ఇట్లా మనం టికెట్ కొనుక్కుని బాపతలు కాదు కదా, ప్రతి ఒక్కరు కష్టపడ్డాలి. మా సర్దార్ బాయ్ అయినా అప్పటి నుంచి అయినా ఎప్పటి నుంచి అందరం కష్టపడి ఉన్నాం కాబట్టి అలా పదవులు వచ్చినాయి. ఇలా పదవులు మాకు వచ్చినాయి, మీరు ఓరకుండా ఏమవుతుందంటే వాళ్ళకి వాళ్ళకున్న ప్రయారిటీ తగ్గుతుంది. కాబట్టి ఇప్పుడు ఏదో బురద తల్లి నర్సారెడ్డి మీద ఒకటి చేయాలి, మమ్మల్ని మిద్ద మమ్మల్ని గట్టిగా పని చేయకుండా ఇలా స్థానిక ఎలక్షన్లలో పోకుండా చేయాలనేది ఒక ఆలోచన ఉందేమో వాళ్ళకి. వాస్తవానికి హనుమంతరావు అన్నట్టు ఆయన వాస్తవానికి షో చేయడానికి తప్ప ఆయన పని చేయడానికి రాడు. ఏంటంటే ఒక సమస్యను పాయింట్అవుట్ చేయడు. ఎంతసేపు షో చేస్తాడు, కేటీఆర్ను కేసీఆర్ను వాడిని వీడు వాడు వాడు అని ఆవేశపడతాడు, గతమైపోతాడు. ఈ సమస్య మీద పోరాడుతూనే గజ్వేల్కి వచ్చాను. ఒక ముచ్చట చెప్పమని ఆయన ఏ సమస్య మీద పోరాడిండు? మా నర్సన్న ప్రతి సమస్య మీద పోరాడతాడు. ప్రతి ఎవరు ఏదైనా పొద్దుగాలు లేస్తే ఆయన గజ్వేల్ కాన్స్టిట్యూన్సీలో తిరుగుతాడు తప్ప ఆయన ఈడ ఏం కమిషన్లు వస్తాయి ఆడ కమిషన్ల గురించి చూస్తలేడు. ఆయనకి ఆరోగ్య పరిస్థితి బాగాలేకున్నా కానీ ఇలా కాన్స్టిట్యూన్సీ కోసం ముప్పై ఐదు వేలు ఉన్నాయని ఎంపీ ఎలక్షన్లో అరవై ఐదు వేలు తీసుకొచ్చి ఇలా గమ్మ గల్ల ఎగరేసే విధంగా చేసిన వ్యక్తి మిగిలిన పైసలు తీసుకున్న కర్మ ఆయనకేంది? మేము పైసలు పెట్టేటోళ్ళం కాదు, తీసుకునేటోళ్ళం కాదు. ఆనాడు కూడా అన్న మనం పైసలు పెడితే నాలుగు ఓట్లు లేకపోతే లేలేస్తాం, దాన్ని ఆమెను కూడా దింపుతాడు. ఆయన నమ్ముకున్న కార్యకర్తల కోసం, నమ్ముకున్న జనం కోసం. అటువంటి వ్యక్తి డబ్బులు తీసుకునే కర్మ ఉంటాడని చెప్పని ఎట్లా అనుకుంటారో వాళ్ళకి అర్థమవుతుంది. అంటే ఆయనకి ఏదైనా అలవాటు ఉందో ఏమో ఆ మల్కాజ్గిరి కాన్స్టిట్యూన్సీలో ఇట్లా. ఇక్కడ మాకు అలవాటు లేవు, ఆయనకు అలవాటు లేదు. నేను కష్టపడ్డాను, నేను ఒక మామూలు వ్యక్తి, నేను తీసుకోపోయి ఏఎంసీ వైస్ చైర్మన్ కొండపాక చేసిండు. నాకు డబ్బులు తీసుకోపోయి వెళ్తుంది అటువంటి కదా కాదు. కష్టానికి గుర్తింపిస్తుండు, కష్టానికి గుర్తింపు నిలిచిపెట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే అభండం వేసి వచ్చిన రోజులను కూడా ఇది కాకుండా పనిచేయని పరిస్థితులు కామ కాళ్ళలో కాలు పెట్టే విధంగా ఈ హనుమంతరావు గారు కరెక్ట్ కాదు. రా నువ్వు పార్టీని బలోపేతం చేస్తా అంటే ఎంత గట్టిగా చేద్దామంటే అంత గట్టిగా నీతో కలిసి పని చేయడానికి సిద్ధం. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ చేస్తారు. నువ్వు ఈ లెక్కల ఈ లెక్కలను ఈ లెక్కల నువ్వు మా మీద ఇది చేసి మా కాళ్ళలో కట్టబెడతా అంటే కనీసం గజ్వెల్లి గజ్వెల్ గజ్వెల్ గడ్డ కూడా అడుగు పెట్టమని చెప్తున్నా చెప్తున్నా ఇలా హనుమంతరావు ఏమనుకుంటాడు? నీ కాన్స్టిట్యున్సీ నువ్వు చూసుకో. నీ కొడుకు కాన్స్టిట్యున్సీలో ముప్పై ఐదు వేలు ఎందుకు మైనస్ అయినాయి? నువ్వు వచ్చి పెంచినావు గజ్వేల్లో ముప్పై ఐదు వేలు, నీ కొడుకు ఎట్లా తగ్గినాయి అంటే నువ్వు పెద్ద వర్కున్న లీడర్ ఏం కాదు మా దగ్గరకు వచ్చి పెంచడానికి ఇది చేయనికి.
అస్సలు లోగోలు ఏం పోద్దన్నా, లోగోలు ఏం పెట్టలే.
అనవసరంగా ఎవరు నాలుగు రోజులు ఎల ఎలక్షన్ల ముందు ఎవరు లేరు, ఈయనతో ఉన్న గ్రూప్ అంతా ఎవరు మొన్న అధికారం రాగానే మేము లీడర్లు మేము షోపుటం చేసుకుంటా మొత్తం ఏదో ఫోటోలో షో ఇచ్చుకొని గాంధీ భవన్ కాడ మినిస్టర్ ఇంట్లో ఇళ్ళ కాడ కావాలి కాస్తున్నా ఆయన ఏమన్నా ఉన్నది. గ్రౌండ్లో పనిచేసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు.
మధ్యలో కొన్ని అంటే ఉద్యమం పేరుతో పార్టీలు పెట్టి ఏదో గజ్వేల్ను రద్దు చేసుకొని ఈరోజు కూడా మళ్ళా ప్రజల్లో విరక్తి చెందిన నాయకులు ఉన్నారు. కాబట్టి ఏంటంటే గజ్వేల్ల ఒక మంచి నాయకుడు నర్సారెడ్డి ఉన్నాడు కాబట్టి వీళ్ళందరూ ఏం చేస్తారు, మాదల్ల గ్రూపులు బాగా గ్రూప్ అంటే మైనంపల్లి హనుమంతరావు గారు నీ గజ్వేల్ ఏం పని ఉన్నది నాకు చెప్పు, నువ్వు మా ఇల్లు అనివా, మా పల్లె అనివా, లేకపోతే మా ఆకిలు అనివా, మా వాడు అనివా, నీకేం సంబంధం గజ్వేల్ రానికి? ఒక గెస్ట్కి వస్తే మీకు గౌరవిస్తాం, అతిథిగా గౌరవిస్తాము, ఛానీలు పెడతాం, టిఫిన్ ఇస్తాం. కానీ నువ్వు వచ్చి ఏం చేస్తున్నావు, ఇలా గ్రూప్ తగాదాలు ప్రోత్సహిస్తున్నావు. ఇప్పుడు అందరికీ పదవులు రావు, అందరికీ రావు, ఎవరికోసం వచ్చిన వాళ్ళను రాని వాళ్ళని దగ్గర తీసుకొని నువ్వు నర్సాడికి వ్యతిరేకం చేయి, నువ్వు ఇట్లా చేయని చెప్పు తప్పు అది. ఎందుకంటే ఒక లీడర్ లక్షణం ఉండాలి. నాయకుడు అంటాడు ప్రజల దగ్గర పోయి మేమకం చేయాలి. కానీ కాకపోతే ఇలా నాయకులకు చిచ్చు పెట్టి పంచాయతీ పెట్టి నీ గ్రూపు నా గ్రూప్ అని సీఎం దగ్గర మెప్పు కోసం చేస్తారు. కానీ అది పద్ధతి కాదు. ఎందుకంటే మనం కూడా మనం చేసినప్పుడు మన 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 ప్రవర్తన చూసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉన్నది ఇలా ఎంపీ ఎలక్షన్లో మీరు మీకు మీకు టికెట్ ఇస్తా అంటే ఇలా మైనంపల్లి హనుమంతరావు, ఇలా నువ్వు టీఆర్ఎస్ వాళ్ళతో బీజేపీతో ముక్కు కుమ్ముక్కై ఇలా నీలమ్మ ఓడిపోవడం కారణం మా దానిలోనే మా మైనంపల్లి హనుమంతరావు. ఇప్పుడు నీకు ఎమ్మెల్యే ఎలక్షన్లో పదివేల ఓట్లు మెజార్టీ వస్తే ఎంపీకి వచ్చాక ముప్పై ఐదు మైనస్ అయినాయి మెదక్లో. అదే గజ్వేల్లో ముప్పై మూడు వేలు వస్తే అందరం కష్టపేసిన కార్యకర్తలు అందరూ కష్టపడి నర్సరీ ఆధ్వర్యంలో అరవై ఎనిమిది వేల ఓట్లు వచ్చినాయి. అంటే పెంపొంది తెలంగాణ రాష్ట్రంలో ఒక గజ్వేలే ఓట్లు ఓట్లు పెరుగుదల ఒక గజ్వేలే అందరు తెలుసు కదా, సీఎం కూడా తెలుసు. అనవసరమైన వాడికి ఇప్పుడు ఎవరైనా ఒక నాయకుడు ఉన్నాడు, నాయకుడు చెప్పి రావాలి. గెస్ట్కి వచ్చినప్పుడు నాయకుడు తెలియకుండా వర్గానికి పోతారు, గజ్వేల్కి వస్తారు, ఏడు పడతారు పోతారు, మీ ఇష్టమా? నేను ఒకటే అంటున్నా, ఒక ఊరు పటేల్, ఒక ఊరు మన మస్కూరు అంటారు, ఏ ఊరికి ఆడే హీరో. ఇప్పుడు ఎవరు ఇన్ఛార్జ్ నర్సారెడ్డి కాబట్టి నర్సారెడ్డి హీరో, ఆయన ఆయన ఆధ్వర్యంలో పనిచేయాలి అని చెప్పాలి. నువ్వు వచ్చేది ఇప్పుడు నేను ప్రేముని విషయం మైనంపల్లి హనుమంతరావు అన్నారా అని నర్సారెడ్డికి చెప్పాలి. నర్సారెడ్డి గారు మీ కాన్స్టిట్యున్సీకి వస్తానని చెప్పాలి. ఆయన చెప్పకుండా మన తోటి తుపాకు పెట్టాడు నాలుగు జీపులు వేసుకుని వస్తే పద్ధతి కాదు. ఎందుకంటే గజ్వేల్ తెలుసు మీకు చరిత్ర ఉంటుంది. గజ్వేల్ అంటే నాయకుడు ఉన్న ప్రాంతం ఇది. గజ్వేల్ గట్టిగా ఉంటారు నాయకులు. ఏ కొంచెం కూడా తేడా వస్తే తిరగబడితే ఇక్కడ కూడా రాకుండా పోతారు, పొలిమేర కూడా రాకుండా చేస్తారు. అంత అంతా ఉన్న పవర్ఫుల్ ఉన్న కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు. మొన్న వివేక్ గారు వస్తే ఒక్క నిమిషం ఒక పదిహేను నిమిషాలు ఒక ఐదు వందల మంది జమ అయ్యారు. అది గొప్పతనం. ఎందుకంటే నర్సారెడ్డి అంటే ఆయన ఒక నాయకుడు ఉన్న లక్షణాలు మంచికి చెడుకు ఆపదకి చెడుకు వస్తారు. నీలాగా పోజు ఇచ్చి ప్రోగ్రాంలో కూడా అయ్యేటోడు కాదు. ఎందుకంటే ఇప్పుడు కూడా మా ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు లీడర్లు కూడా చెప్పింది విజ్ఞప్తి, అందరం కలిసి కాబట్టి ఒక పెద్ద పులి ఉన్నది మనకు కేసీఆర్ మాజీ సీఎం, అని ఒడగొట్టాలి అందరం కలిసి. కానీ ఇళ్ళ పెట్టి పాయలు పాయలు పెట్టి నీది ఈ గ్రూపు, నాది ఆ గ్రూపు, నాది ఆ ఏళ్ళ గ్రూపు, గ్రూప్ ఎందుకు? గ్రూపు ప్రోత్సహించేది మీరు, గ్రూపు చేసేది మీరు. నేను నర్సారెడ్డి చేసిన గ్రూప్ వేసిన అందరికీ అప్పకపోతుంది కదా. కొంచెం ఎవరికైనా రాకపోతే అదే కదా మనం పట్టుకోవాలి, ఏగేయాలి, బాంబు వేయాలి. ఎప్పుడైనా ఏంటంటే ఒక లీడర్ అంటాడు కాన్సెన్స్కి వచ్చినప్పుడు కాన్సెన్స్ పెద్దమని చెప్పి నియోజకవర్గం రావాలి. అని తప్ప నీ సొంత ఆలోచన కోసం, నా సొంత ఇమేజ్ కోసం నేనేమో చేస్తా అంటే ఏమి చేయలేవు. ఎప్పుడైనా నీ కాన్సెన్స్ చూసుకోవాలి ఫస్ట్. ఇంపార్టెంట్ నీకు టికెట్ ఇచ్చినప్పుడు నీ మల్కాజ్గిరి చూసుకో. కానీ గజ్వేల్ మీద నీకెందుకు ప్రేమ? నీకేముందని వస్తావు? నీకేమన్నా మా జిల్లా వాడివా, లేకపోతే మా జిల్లా అధ్యక్షుడివా? నీకేముంది? మొన్న అంటాడు మరి మా రామాయంపేట ఎక్స్ ఎమ్మెల్యే అంటే నువ్వు మా పార్టీ ఎమ్మెల్యే కాదు, టీడీపీ ఎమ్మెల్యే, మా పార్టీ ఎమ్మెల్యే టీడీపీ వెళ్ళినప్పుడు నీకు ఎంత ఇస్తారు? ఇయ్యరు. కాంగ్రెస్ అదే ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే వస్తే ఏమన్నాం, కానీ నువ్వు టీడీపీ ఉన్నావు, ఇయ్యాలి వచ్చి నేనేం చేస్తా అంటే వేస్ట్. ఇప్పటికైనా అందరు కళ్ళు తెరిచి రాబోయే కాలంలో మేము కేసీఆర్ ఓడగొట్టాలంటే మేము అందరు కలిసికట్టే పనిచేయాలి. దయచేసి ఇక్కడ ఉన్న మా నాయకులకు కానీ వచ్చే నాయకులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, గ్రూప్ తగాదాలు ప్రోత్స ప్రోత్సహించకూడదు దయచేసి మరొకసారి చెప్తున్నాం. ఎందుకంటే మా ఓపిక అనేది చూస్తున్నాం. ఎవరైనా ఓపిక అంటే గ- గౌరవించుడు, క్రమశిక్షణతో ఉంటుంది కాంగ్రెస్ కాబట్టి ఆ క్రమశిక్షణ మీ దగ్గర పెడుతున్నాం. ఇదే ఒకవేళ తిరగబడనుకో ఎవరు కూడా రారు. అదొక్కటి దృష్టిలో పెట్టుకొని పత్రిక ద్వారా తెలియజేస్తున్నా, ఈ గ్రూపులను బంద్ చేసి అందరూ కలిసికట్టుగా పనిచేసి గజ్వేల్ రేపు పొద్దున రాబోయే కాలంలో కేసీఆర్ ఒడగొట్టి మా నర్సయ్య గారిని ఎమ్మెల్యే చేయాలని ప్రతి ఒక్క కార్యకర్తకు పేరు పేరున విజ్ఞప్తి చేసి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
ఆయన మల్కాజ్గిరి ఎమ్మెల్యే, మల్కాజ్గిరిలో ఓడిపోయినా అంటే వస్తే రెండు టికెట్లు ఇస్తే వస్తా అన్న ఎమ్మెల్యే రేపు తెల్లారి మళ్ళీ రెండు టికెట్లు ఇస్తే ఉంటాడో ఊడతాడో ఈ పార్టీలు ఉంటాడో లేడో తెలియదు. కానీ మమ్మల్ని అందరినీ గ్రూపులు ఉండకుండా ఏకదాటిపై తెస్తా అని చెప్పి అయ్యప్ప గుళ్ళో ఇలానే ప్రమాణాలు చేయించిండు. ఆయన ఎంబడున్న వాళ్ళతో వాళ్ళతోటి ప్రమాణాలు చేయించి ఆయన్నే గ్రూపులో మేస్తుండు. ఆయన మల్కాజ్గిరి చూసుకోకుండా, మెదకు చూసుకోకుండా, కొడుకున్న మెదకు చూసుకోకుండా గజ్వేల్ ఏమో ఆయనకేం పని, గజ్వేల్కి వచ్చి ఏం చేస్తాడు? ఈ గ్రూపులు పెంచడమే తప్ప ఆయన చేసే లాభం ఏం లేదు. ఆయన వచ్చి హాయ్ బాయ్ అనుకుంటా బండి మీదది హాయ్ బాయ్ అని ఊపుకుంటా పోడు తప్ప అంతమించి ఒక పని అవసరం ఉన్న పని అయితే చేసేది కాదు. ఎవరైనా మేము కూడా పెద్ద మనిషి చేస్తాడేమో అని చెప్పి ఆర్ఎన్ఆర్ కాలనీ పిలిస్తే ఆడికొచ్చి కేటీఆర్ తిడుతుండు తప్ప సమస్యలు అడిగే పాపాన పోలేదు. అది మీ అందరి దృష్టిలో ఉన్నదే. ఆ విషయం కూడా మీ మీ సమక్షంలో జరిగింది. ఉత్తగా ఆయన తిట్టుకుంటూ చేస్తాడు తప్ప ఇక్కడ పార్టీని అభివృద్ధి చేద్దాం, పార్టీని గ్రూప్ తగాదాలు లేకుండా చేద్దాం అని అంటుంటాడు తప్ప ఆయనే గ్రూపులను పెంచి పోషించుకుంటూ ఇలా ప్రతి చిన్నదానికి ఏదో వచ్చి వచ్చిపోయి ఈడ నేను గ్రూప్ వేస్తున్నా, నేను పార్టీని బలోపేతం చేస్తున్నా అంటుండు. అలా అట్లా అనేటోడు మనకు ఇక్కడ ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు మాత్రం ముప్పై మూడు వేలు పడ్డాయి, ఎంపీ ఎలక్షన్లకు అరవై ఆరు వేలు పడ్డాయి. నరసన్న నర్సారెడ్డి గారి ఆధ్వర్యాన అందరం కష్టం చేసి అందరూ అతని కష్టంతోనే పడ్డాయి. ఈ మైనంపల్లి వస్తే మైనంపల్లి వచ్చి మా దగ్గర చేసింది ఏం లేదు. ఆయన వీడికి ఎందుకు రావాలి? మొదలు ఈడు వచ్చి గ్రూపులను ఎందుకు పెంచుకోవాలి? ఆయన గ్రూపులను పెంచి మాలో మాలో తగాదాలు పెంచి రేపు లోకల్ బాడీలో బలోపేతం కాకుండా చేసే ప్రయత్నాల్లో ఆయన వీడికి రావడం జరుగుతుంది. అందుకు ఆయన వచ్చినా కానీ మాకు లాభం లేదు పార్టీకి. మేమందరం కష్టం చేసిన వాళ్ళు మస్తుగురు, మా కార్యకర్తలు, మా నాయకులు అందరూ మా నర్సారెడ్డి గారి ఆధ్వర్యాన ఎలాంటి కార్యక్రమాలు తీసుకున్నా ఇవాళ ఒక గంటలో మొన్న వివేకన్న వస్తుంటే స్వాగతం పలకదానికి గంట గంటల ఐదు వందల మంది ఒక పిలుపు మేరకు ఐదు వందల మందిని జమ చేసే దమ్ము మా నర్సారెడ్డి గారికి ఉంది. ఆయన ద్వారా మేము కష్టం చేసేందుకు అందరం ఉన్నాం. ముఖ్యంగా ఆయన మెదక్లో చూసుకోమను ఎనభై ఏడు ముప్పై ఐదు వేలు మైనస్ అయ్యిండు. మెదక్ ఆయన కొడుకు దగ్గర ముప్పై ఐదు వేలు మైనస్ అయ్యిండు, మన దగ్గర ముప్పై ఐదు వేలు ప్లస్ అయినాయి. అదే మల్కాజ్గిరిలో మైనస్ అయ్యిండు ఎంపీ ఎలక్షన్లల్లో. అది చూడకుండా ఈడికొచ్చి రంజాన్ పండుగ అని వచ్చిండు. బక్రీ రంజాన్ పండుగ వాడచ్చు, మల్కాజ్గిరిలో లేరా ముస్లింలు, ఈడికొచ్చి ఒక్క దగ్గరికి వచ్చిపోతాడు ముస్లింలు అందరు ఇచ్చిపెట్టి. మల్కాజ్గిరి చూసుకోవాలి కదా, అవి చూసుకోకుండా ఈడికొచ్చి మాలో గ్రూపులు పెంచుకుంటూ ఆయన ఉద్దేశం ఏంది, ఈడ గ్రూపులు పెంచాలి, నేనే అందరినీ పెంచుకుంటా నేను కాపాడుతున్న పార్టీని అని చెప్పుకుంటాను తప్ప అంతకుమించి ఆయన ఆలోచన విధానం కరెక్ట్ లేదని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. మెదక్లో మైనస్ చేసి అంతకుమించి ఏం లేదు. ఆయననే కోవర్టుగా మారి రఘునందన్ రావు గారి గెలుపుకు ఆయనే ముఖ్య కారకుడు అయ్యిండని ఈ సందర్భంగా మేము తప్పు అపోహ పడాల్సి వస్తుంది. అలాగనే కనబడుతుంది కూడా రుజువు.
రేపు పొద్దుగాల కూడా ఇంకా ఇలా ఇవ్వకపోతే కూడా మళ్ళీ
అందరినీ కష్టం, పార్టీ కష్టం చేసిన ఆ పార్టీకి మేము ఎక్కువ కష్టం చేసిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. కొందరు మాకు ఈ పదవులు ఇచ్చిన నర్సారెడ్డి గారిని మేమట మనిషికి ఒక కోటి రూపాయలు ఇచ్చినామని అభియోగం చేసుకుంటా బదనాం చేసుకుంటా చూస్తున్నారు. అందుకుగాను మేము ప్రమాణపూర్వకంగా నేను నరేందర్ రెడ్డి అని నేను వెంకటేశ్వర స్వామిపై దేవుడి మీద ప్రమాణం చేస్తున్నాను. నేను ఏం చెప్పినా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను. ఈ సందర్భంగా తనకు నర్సారెడ్డి గారికి నేను కోటి రూపాయలు ఇచ్చి ఈ పదవి తీసుకున్నా అని బదనాం చేసే నాయకులకు అందరికీ నాలాగానే మీరు కూడా గుడిలోకి వచ్చి నాది ఇంకా ప్రూఫ్ చేయండి, మీరు చేసే పనులన్నీ బదనాం ఏ ఎలాంటి బదనాం చేస్తారు, ఏం పని చేస్తున్నారు, అలానే మేము ఇది ఇది ఏం రూపాయి వేయలేదని నేను దేవుని మీద ప్రమాణం చేసి ఈ సందర్భంగా ప్రెస్ ద్వారా ఆ అభియోగం చేసే వాళ్ళ మీద నేను ఇది మీ ద్వారా తెలియపరుస్తున్నా.
దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఎందుకంటే నా నమ్మకమైన దేవుడు వెంకటేశ్వర స్వామి మీద ఒట్టే చెప్తున్నా. నేను కోటపాక ఏఎంసీ చైర్మన్. నాకు ఈ పదవి రావడానికి కారణం నా కష్టమే. నాకు ఈరోజు ఈ పదవి వచ్చింది. దీనికి ఎక్స్ఎమ్మెల్యే నర్సరెడ్డి గారికి పైసలు కోటి రూపాయలు ఇచ్చినామని చెప్పి అనవసరంగా పుకార్లు వ్యాపింప చేస్తున్నారు వేస్ట్గా. ఆ పుకార్లు బంద్ చేసుకోవాలి, ఎందుకంటే కష్టం చేసిన వాళ్ళకే పదవి వచ్చింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ మీ అందరూ తెలుసు. గజ్వేల్ కాన్స్టిట్యూన్సీలో మొత్తం తొమ్మిది మండలాలు తెలుసు, మీ ప్రెస్ సోదరులకు కూడా తెలుసు. ఎందుకంటే ఈ పైసలు అనేది ఇవ్వలేరు, దేవుడి మీద ఇవ్వాలని చెప్తున్నారు.
రెడ్డి కోటి రూపాయలు ఇచ్చిన కానీ నేను దేవుని సాక్షి ప్రమాణం చేసి ఒక రూపాయి కూడా ఇవ్వలేదు ఆయనకు అని ప్రమాణం చేసి చెప్తాను.
ఎవరు చేస్తారు? ప్రతిపక్షమా, మీ పార్టీ వాళ్ళ? ఆరోపణలు ఎవరు చేస్తారు?
అది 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 కూడా మేము చెప్తాం. ఇది అయిపోయినాక అది చెప్తాం.
నెక్స్ట్ మా
మీరు ప్రోత్సహిస్తున్నారు.
ఇది.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.